భూమిని కాపాడి గగన్ శరత్చంద్ర ఇంటికి తీసుకుని వస్తాడు. ఇక శరత్చంద్రతో గగన్, నీ భార్య తప్పు చేయదని అన్నావు కదా, నీ భార్య తప్పు చేసిందనడానికి ఇదిగో సాక్ష్యం, భూమి ఏం జరిగిందో చెప్పు అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి ఏడుస్తూ, నన్ను కిడ్నాప్ చేయించింది మీ ఆవిడే అండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, బావా ఈ భూమి అంతా అబద్ధం చెబుతుంది బావా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు గగన్, ఛీ నోర్మొయ్, ఈ అమ్మాయిది కూడా నీ కూతురు వయసే కదా, మరి తనకు ఇంత అన్యాయం చేయాలని ఎలా అనిపించింది? ఆ రోజే నేను నీకు మాటిచ్చాను, నా వాళ్ళ జోలికి వస్తే ప్రాణం తీస్తానని, మరి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి కదా అని చెప్పి గగన్ నీ ప్రాణం తీస్తాను అంటూ అపూర్వ గొంతు పట్టుకుంటాడు. ఇక దాంతో ఇంట్లో వాళ్ళు అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఏ ఆగురా అని చెప్పి శరత్చంద్ర కూడా ఆపుతూ ఉంటాడు. ఈరోజు నా ప్రాణం పోయినా సరే దీన్ని నేను వదలను అంటూ గగన్ అపూర్వ గొంతును గట్టిగా పట్టుకోవడంతో శరత్చంద్ర ఒక్కసారిగా గగన్ని షూట్ చేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి గగన్ని ఏ విధంగా కాపాడుకుంటుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.